Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 5వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళాయి, మొలకల చెరువు ఎలా వెళ్ళిందో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ 520 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, 25 కిలోల బాక్సు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు, అలాగే 530 రూపాయలు ఒక లాటు, 520 ఒక లాటు, 510 రూపాయలు ఒక లాట్ అయితే టాప్ ధరలు పడినాయి. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 420 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాకు ఈరోజు కొద్దిగా తగ్గింది అనిపిస్తుంది. ఇక్కడ నైటు స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇది నైట్ దిగుమతి వచ్చిన స్టాకు. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. ఇక్కడ మార్కెట్ కూడా 6ంటికంతా స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా తెల్లారితో స్టాక్ ఏమైనా వస్తుందా, ఇదే స్టాక్ అనేది చూడాలి. రేట్లు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 270 రూపాయలు.